కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు?
సో కర్కాటక రాశి వారికి వందకు తొంభై శాతం అనుకూలంగా ఉండబోతా ఉంది. సో కర్కాటక రాశి వారికి ఉన్న రెండే రెండు సమస్యలు, ఈ సంవత్సరం మే నైన్త్ నుండి గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. సో కాళ్లకు చేతులకు దెబ్బలు తగిలే అవకాశం ఉంది.
ఓ
అలాగే అరవై సంవత్సరాలు దాటిన వారికి, రాజకీయ నాయకులకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇద్దరికి మాత్రమే ఈ రెండు రకాల సమస్యలు తప్ప విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది, బ్యాక్లాగ్స్ క్లియర్ చేస్తారు, వీసాలు వస్తాయి, విదేశీయానం ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి, బదిలీలు ఉంటాయి, వ్యాపారస్తులకు రూపాయికి వంద రూపాయలు వస్తాయి, మినుములు ఎరుపు రంగు వస్తువులతో వ్యాపారం చేసేవారికి విపరీతమైన డబ్బు వస్తుంది, రైతులకు రెండు పంటలు లాభము, దిగుబడి పెరుగుతుంది, అప్పులు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు, స్త్రీలకు సంబంధించి అన్ని రంగాల స్త్రీలకు అభివృద్ధి కనిపిస్తూ ఉంది, అన్యోన్య దాంపత్యం ఉంటుంది, కళాకారులకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఏ రంగం వారు తీసుకున్నా ఈ సంవత్సరం కర్కాటక రాశి వారి జాతకం నైంటీ పర్సెంట్ సూపర్గా ఉంది. సో గురువు ఒక్కడే ప్రాబ్లం కాబట్టి ప్రతి గురువారం నాడు ఎల్లో కలర్ షర్టు ధరించడం ద్వారా మగవాళ్ళు, ఆడవాళ్ళు అయితే ఎల్లో కలర్ డ్రెస్సు బుధవ గురువారం నాడు ధరించడం వల్ల పూర్తిగా సమస్యల నుండి బయటపడతారు.
అంతేనా, లేదంటే ఏ దైవాన్ని ఆరాధించాలి అలా కూడా ఏమన్నా అంటారు?
వెంకటేశ్వర స్వామి ప్రతి మనిషికి ప్రోటోకాల్ దేవుడు వెంకటేశ్వర స్వామి.
ఏ దైవం?
ఎవరైనా వెంకటేశ్వర స్వామిని ఆరాధించవలసిందే, వేరే ఆప్షన్ లేదు.